ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది మాతో పాటు ఈ సుదీర్ఘమైనటువంటి నలభై సంవత్సరాలు మాతో పాటు కూడా ఈ కెమెరామెన్లు కానీ వీళ్ళు కానీ మాతో పాటు ప్రయాణం చేశారు. వాళ్ళందరికీ మళ్ళొక్కసారి శిరసొంచి మీ పాదాభివందనాలు చేస్తున్నాను. మీరు చేసిన కృషి, మీరు చేసిన శ్రమ, మీరు చూపించిన విధానం మా ఈ తెలుగుదేశం పార్టీని ఎంతో హైలైట్ చేయటం లోపల మీరు ఎంతో కీలక భూమికను ప్రదర్శించారు. అది నేను మాత్రం ఎన్నడూ మర్చిపోలేను. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది హైదరాబాద్లో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో. మొట్టమొదటిసారి మీటింగ్ పెట్టింది నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో, అది హైదరాబాద్లో, తెలంగాణలో. చివరికి అతని యొక్క పార్థివ దేహాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడనే సమాధి కట్టింది కూడా ఎన్టీఆర్ ఘాట్ అనేది ఉన్నది కూడా మన దగ్గరనే. అది ఈరోజు వరల్డ్ లోపల ఒక దాంట్లోపల ఒక సమాధికి ఎంతమంది విజిటర్స్ వస్తారని అంటే ఆ రికార్డుని ఇంతవరకు ఎవరు బలగొట్టలేదు. అంతమంది వచ్చి అక్కడ ఒక అతను ఒక దైవం తీరుగా, ఒక ఆరాధ్య వ్యక్తి తీరుగా వచ్చేసి అక్కడ ఫోటోలు దిగి ఈ రోజు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది అయిపోయిన తర్వాత తిరుపతిలో మీకు ఎట్లయితే అన్నదానం ఎట్లయితే జరుగుతున్నదో అదేవిధంగా ఏ పొలిటికల్ పార్టీలు కూడా లేకుండా తెలుగుదేశం పార్టీ, ఒకే ఒక తెలుగుదేశం పార్టీలో ప్రతిరోజు ఏ కార్యకర్త అయినా కానీ ఎవరన్నా వచ్చినా కానీ చక్కగా భోజనం చేసిపోయేటటువంటి ఏకైక పార్టీ మా తెలుగుదేశం పార్టీ అని నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఇంకా రెండో విషయానికి వచ్చినట్లయితే ప్రాంతాలలో తీసుకొస్తే ఎన్టీ రామారావు గారు ఆంధ్ర, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర అనొచ్చు. ఈ తెలుగు తెలంగాణ గడ్డ మీద ఉన్న ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఈ విద్యాలయం నుంచి వచ్చినటువంటి వాళ్ళని మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు ఇంకా గ్రామ స్థాయిలో కనుక పోయినట్లయితే గ్రామ పంచాయతీ సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. అది మొత్తం కూడా కేవలం మా అన్న ఎన్టీ రామారావు గారు ఈ పార్టీ స్థాపించిండ్రు కాబట్టి మీరు ఆ విధంగా వచ్చిండ్రని నేను ప్రగాఢంగా నలు నమ్ముతున్నాను. అంతేకాకుండా పార్టీ జెండాలు ఎంతోమంది పెడతారు. ఆ జెండా కూడా చూడండి, పసుపు వర్ణం. పసుపు వర్ణం అనేది శుభసూచకం. మీరు లగ్నపత్రికలు రాసినా కానీ అది ఎంత పెద్ద ఒక లక్ష రూపాయల లగ్నపత్రిక అయినా కానీ వంద రూపాయల లగ్నపత్రిక అయినా కానీ చుట్టూ పసుపు పెడతాం. తర్వాత మీరు రోడ్డు మీద పోతున్నా కానీ ఎక్కడైనా మైల్ స్టోన్ కావాలన్నా కానీ ఎల్లో కలర్లోనే ఉంటుంది కానీ వేరే కలర్లో ఉండదు. అదేవిధంగా ఒక గుడిసె ఉంటుంది. పేదవాడికి ఒక గుడిసె కావాలన్న ఉద్దేశంతో మా తెలుగుదేశం పార్టీ జెండాలే మీకు కనపడుతుంది. ఆ తర్వాత ఒక హలం ఉంటుంది. రైతుల కోసం పుట్టాల్సినటువంటి పార్టీ ఇది, రైతులను సంక్షేమంలో పథకంలో నడిపిస్తుంది అన్న ఉద్దేశంతో అదొకటి ఉంచారు. తర్వాత వెనకాల ఇండస్ట్రియల్ చక్రం ఉంటుంది, ఇది కార్మికుల కోసం ఉన్నదన్నమాట.
ఒక పార్టీ జెండా రూపకల్పనలో కూడా ఎన్టీ రామారావు గారు చూపించినటువంటి శ్రద్ధ, ఆయన చేసినటువంటి ఇది కృషి ఎన్నడూ మర్చిపోలేంది. ఆయన్ని మరొక్కసారి మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ, మీరు పెట్టిన ఈ పార్టీ సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం ఈ పార్టీ ఇక్కడ ఉంటుంది, ఉండి తీరుతుంది, భావి తరాల నుంచి కూడా ఈ విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక మాట చెప్పదలుచుకున్నా, రాజకీయ పార్టీలు అంటే ఎవరినైనా కానీ వాడుకోవటం విడిచిపెట్టడం అనేది సర్వసాధారణం. మనం ఎన్నో రాజకీయ పార్టీలు చూస్తున్నాం. కానీ మా లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఐదు లక్షల ప్రమాదవశాత్తు కనుక ఏమైనా జరిగితే ఐదు లక్షల రూపాయల బీమా, దాని తర్వాత ఈ విధంగా తీసుకొచ్చింది. బహుశా నాకు తెలిసినంతవరకు ఏ పొలిటికల్ పార్టీ కూడా లేదు. మమ్మల్ని చాలామంది కాపీ కొట్టారు, కానీ మధ్యలోనే కార్డు ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు. అందుకని ఈ పార్టీలో ఉన్నందుకు, ఈ పార్టీ జెండా పట్టుకున్నందుకు ప్రాణం పోయినంత వరకు ఈ జెండాని విడిచిపెట్టబుద్ధి కాదు. ఈ జెండాలో ఉన్న గొప్పతనం అదే. ఈ సందర్భంగా మళ్ళొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.